శ్రీ మహాగణాధిపతయ నమః. అపర మేధావి, ప్రపంచ మేధావి ప్రొఫెసర్ కె నాగేశ్వర్ గారు మాట్లాడిన ఆణిముత్యాలు ఒకసారి విందాం.
ఎక్స్పోజర్ సెలెక్టివ్ పర్సెప్షన్ అంటారు. అంటే మనకు మన బిలీఫ్స్ అనుగుణంగానే మనం చూస్తాం, మన బిలీఫ్స్ అనుగుణంగానే విశ్లేషిస్తాం. అందరికీ ఒకే రకంగా విశ్లేషణ కనబడదు. బూడిద గుమ్మడికాయలు చూశాను అనుకోండి, మూఢనమ్మకాలు ఉన్న వాళ్ళు ఇంటి ముందర తీసుకొచ్చి కట్టాలి, దిష్టి తగలకుండా ఉంటుంది అనిపిస్తుంది. నాలాంటి వాడికి వడియాలు గుర్తొస్తాయి, అబ్బా ఎంత బాగుంటుంది ఆ వడియాలన్నా, అబ్బా బూడిద గుమ్మడికాయ హల్వా చేసుకుని ఎంత టేస్టీ ఉంటుంది అని. బూడిద గుమ్మడికాయ ఒకటే, ఆ బూడిద గుమ్మడికాయలో తేడా లేదు. బూడిద గుమ్మడికాయ అనే వస్తువు అందరికీ ఒకటే. కానీ ఆ బూడిద గుమ్మడికాయ అనే వస్తువు మూఢనమ్మకాలు ఉన్న వాళ్ళకేమో దిష్టికి తగలకుండా ఇంటి ముందర కడితే ఎంత బాగుంటుంది, ఎప్పటి నుంచి అనుకుంటున్నా బూడిద గుమ్మడికాయ దొరుకుతలేదు మార్కెట్లో అని వెంటనే తీసుకొచ్చి కట్టుకుంటాడు. నాలాంటి వాడికి అది అలా అసలు ఆలోచన కూడా దిష్టి ముందు ఇంటి ముందర తగలేయాలి అని. నాకు వచ్చేది నాకు కమ్మటి వడియాలు గుర్తొస్తాయి. ఓ ఇంటికి వెళ్ళడంతోనే మా మేడం చెప్పాలి మామిడికాయ పప్పు చేయండి, దానికి వడియాలు గొలి అని చెప్పాలి అనిపిస్తుంది. లేదంటే బ్రహ్మాండంగా హల్వా నెయ్యితో కనుక గుమ్మడికాయ గీకి హల్వా చేశాను కనుక కథ రాకుంటది అని. సో అంటే పర్సెప్షన్ ఎలా ఉంటుంది అంటే, నాకు వడియాలు ఇష్టం, నాకు నమ్మకం లేదు కనుక నాకు బూడిద గుమ్మడికాయలో వడియాలు కనబడతాయి, ఒకరికి నమ్మకం ఉంది కనుక బూడిద గుమ్మడికాయలో దిష్టి కనబడతాయి. అందువల్ల ఒకే రియాలిటీని ఇద్దరు, నేను మొదటిసారి విజయవాడ వెళ్ళినప్పుడు ఒక మిత్రులతో వెళ్ళాను. ప్రకాశం.
విన్నారు కదా మిత్రులారా, ప్రొఫెసర్ గారి బూడిద గుమ్మడికాయ లాజిక్. ఈయన ఏమంటారు, బూడిద గుమ్మడికాయని చూడగానే మూఢనమ్మకాలు ఉన్న వాళ్ళకి దిష్టి గుమ్మడికాయ గుర్తొస్తుందట. ఈయన ఏమన్నాడు, పర్సెప్షను రియాలిటీని ఒక్కొక్కడు ఒక్కోలా చూస్తాడని చెబుతూ, బూడిద గుమ్మడికాయని ఇంటి ముందు కట్టేవాళ్ళు దిష్టి కోసం అందరూ చేసేవాళ్ళు అందరూ కూడా మూఢనమ్మకాలు ఉన్న వాళ్ళని ఈయనే తేల్చేసాడు. గమనించారా? ఈయనకి నమ్మకం లేదని ఆయనే చెప్పాడు. అంటే ఈయనకి నమ్మకం లేని విషయాలు ఎవరైతే ఆచరిస్తున్నారో వాళ్ళందరూ మూఢనమ్మకంలో ఉన్నారనే మూఢనమ్మకాన్ని ఈయన కలిగి ఉన్నాడు. ఇప్పుడు గుమ్మడికాయ కడితే దిష్టి పోతుంది అనేది నమ్మకం, దాన్ని కామెంట్ చేయాల్సిన అవసరం ఈయనకేమిటి? ఈయనకి వచ్చిన నష్టం ఏమిటి? మూఢనమ్మకం అంటే ఈయన నమ్మని విషయాలు నమ్మే వాళ్ళందరూ మూఢనమ్మకాల్లో ఉన్నవాళ్ళు. ఈయన నమ్మేదాన్ని నమ్మినవాడు గొప్ప తార్కికుడు. అది ఈయన గారి బూడిద గుమ్మడికాయ లాజిక్. కాబట్టి మిత్రులారా, మేధావులతో వచ్చిన చిక్కిదే. వాళ్ళు రియాలిటీని మాట్లాడుతున్నామని చెబుతూనే వాళ్ళ యొక్క పర్సెప్షన్ని జనాలను ఎత్తున రుద్దుతూ ఉంటారు. కాబట్టి ఇలాంటి బూడిద గుమ్మడికాయ విశ్లేషణల పట్ల జాగ్రత్త వహించండి. వాస్తవాలను వాస్తవాల్లో చూడండి, విశ్లేషణలను విశ్లేషణల్లో చూడండి. కాబట్టి వామపక్ష మేధావులతో జాగ్రత్త సుమా.